దేవుడు తన నామమంతటి కంటే వాక్యమును గొప్ప చేయటానికి కారణం ఏంటిది అనంటే, మహోన్నత తేజస్సును విడిచి పశువుల పాకలో శరీరాకారముతో జన్మించింది. రెండవది, పాపపు శరీరాకారాన్ని ధరించడం. మూడవది, లోకాన్ని దానిలోని కోరికలను జయించింది. నాలుగవది, ధర్మశాస్త్రాన్ని నెరవేర్చింది. ఐదవది, ప్రతి విధమైన శోధనలను వాక్యముతో జయించింది. ఆరవది, అతి శ్రేష్టమైనది, అంతమే లేనిది, అవధుల్లేని ప్రేమ చేత లోకాన్ని ప్రేమించింది. ఏడవది, లోక పాప స్థానమందు నిలిచి లోక శిక్షను భరించి క్రయధనమును చెల్లించి లోకానికి గొప్ప రక్షణను ఇచ్చింది. ఎనిమిదవది, లోక జనమునకు విలువను ఇచ్చి గెలిపించి వెలిగించింది. తొమ్మిదవది, ఉన్నత నిత్య రాజ్యమందు వాక్యము అంటే యేసు మందు విశ్వసించు వారికి స్థానమిచ్చింది. పదవది, ఈ వాక్యము మరణము కంటే బలమైనది, మరణాన్ని ఓడించింది, నిత్య జీవము మనకిచ్చింది, నిత్యము జీవించేది, నిత్యమైనది, సత్యమైనది. అందుకే ఈ వాక్యము దేవుని నామమంతటి కంటే గొప్పగా చేయబడింది. ఆమేన్, ఆమేన్, ఆమేన్.